మరోవైపు కడియం శ్రీహరి వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు ఆరూరి రమేష్. కడియం శ్రీహరి రాజకీయాల్లోకి రాకముందే తాను కాంట్రాక్టర్ గా ఉన్నానని తెలిపారు. తాను కష్టపడి ఎదిగానని, కడియం శ్రీహరి ఏం తీసుకుని కాంగ్రెస్ లో చేరారని ప్రశ్నించారు.
నేను ఒక కార్యకర్తగా, ఒక విద్యావంతునిగా, ఒక కాంట్రాక్టర్గా, ఒక రాజకీయ నాయక ప్రతినిధిగా సశక్తితో ఎదిగిన వాణ్ణి. నేను నువ్వు ఎమ్మెల్యేగా శాసనసభ్యునిగా నైంటీ ఫోర్లో రాకముందుకే నేను నైంటీ వన్లో కాంట్రాక్టర్ను. నువ్వు కాదు నన్ను కాంట్రాక్టర్ చేసింది. నేను కష్టపడి చదువుకొని ఒక కాంట్రాక్టర్గా, ఒక వ్యాపారస్తునిగా మరి ఎదిగి రాజకీయాల్లో రాణించి ప్రజల ఆశీర్వాదం తీసుకున్న వాణ్ణి. నువ్వు నన్ను కాంట్రాక్టర్గా చేయలేదు. నేను కేరఫ్ అని మాట్లాడతావు. ఏ విధంగా నీకు వచ్చినాయో ఈ ఆస్తులు, ఏ విధంగా సంపాదించినవో ప్రజలు గమనిస్తున్నారు. మరి మొన్ననే మొన్ననే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటిస్తే మరి ఏం తీసుకొని మళ్ళీ పార్టీ మారినవో ప్రజలు చర్చించుకుంటున్నారు.